హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా చాలా టేస్టీ మరియు హెల్తీ, తింటుంటే ఇంకా తినాలి అనిపించే అంత రుచిగా ఉండే potlakaya perugu pachadiని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? ఈ పచ్చడి కోసం పొట్లకాయ ఒకటి తీసుకొని పైన పీల్ తీసేసి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా ఇందులో కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలానే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసేసుకోవాలి. వీటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి ఈ పోపులన్నిటినీ కూడా. ఈ పోపు దినుసులు అనేది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుందాం. అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, పీల్ తీసేసి శుభ్రంగా కడిగేసి పొట్లకాయని ఆ పొట్లకాయ ముక్కలు వేసేసి ఉప్పు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ పొట్లకాయ అనేది కొంచెం మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. మనకి పొట్లకాయ మెత్తపడటానికి ఎక్కువ టైం పట్టదు. పొట్లకాయ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, త్వరగా మగ్గిపోతుంది. ఫ్రెండ్స్, అలానే ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. చూడండి, మనకి పొట్లకాయ అనేది బాగా మెత్తగా మగ్గిపోయింది కదా. ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి అల్లం అలానే పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు, అంటే అల్లం అలానే పచ్చిమిర్చి అనేది కొంచెం పచ్చివాసన పోవాలి కదా, అలా పచ్చివాసన పోవడం కోసం ఒక్క నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసి కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాము. మనం ఈ పొట్లకాయని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు మనం ఒక గిన్నెలో పెరుగు తీసుకొని ఆ పెరుగు అంటే గడ్డల గడ్డలుగా ఉంటుంది కదా గట్టి పెరుగు, అలా గట్టిగా లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి, పెరుగు అనేది లూజ్గా ఉండేటట్టు. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న అటువంటి పొట్లకాయని ఈ పెరుగులో వేసేసి కలుపుకోవాలి. ఒకటి గుర్తుంచుకోండి, పొట్లకాయ అనేది మనం పెరుగులో వేసేటప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి. మనం అంతే వేడి మీద వేసేసామంటే పెరుగు అనేది ఇరిగిపోయినట్టుగా వస్తుంది కాబట్టి పూర్తిగా చల్లార్చుకొని మాత్రమే వేయాలి.
మీరు కావాలి అనుకుంటే ఇందులో పసుపు అయినా వేసుకోవచ్చు, కానీ నేను potlakaya perugu pachadi కాబట్టి ఆ గ్రీన్ కలర్ అనేది అలానే ఉండాలి అనేసి నేను పెరుగు ఈ పెరుగులో పసుపు అయితే వేయలేదు. మీకు పసుపు కలర్లో కావాలి అనుకుంటే పసుపు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇందులో ఒకసారి ఉప్పు అనేది సరిపోయిందా లేదా చూసేసుకొని, ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోండి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందువల్ల నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది, కొంచెం సాల్ట్ మాత్రమే తగ్గింది. ఇలా కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయల్ని మనం ఈ పెరుగు పచ్చడి భోజనం చేయబోయే ముందుగా మాత్రమే ఈ ఉల్లిపాయలని దీంట్లో కలిపేసుకుందాం. ఎందుకంటే అప్పుడు మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగిలితే బాగుంటాయి. మనం ముందుగానే వేసేసామంటే ఆ ఉల్లిపాయలు అనేది కొంచెం మెత్తపడినట్టుగా ఆ క్రంచీనెస్ అనేది మనకి తినేటప్పుడు నోట్లో తగలదు. కాబట్టి మనం తినే ముందుగా ఈ ఉల్లిపాయలని వేసేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీ హెల్దీ అయిన potlakaya perugu pachadi రెడీ. ఎలా ఉంది ఈ వీడియో? మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much friends.